శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి మరి ఆగస్టు 6వ తేదీ బుధవారం నాడు వీరికి ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన మరి మధ్యాహ్నం లోపుట్లో కానీ సాయంత్రం లోపుట్లో కానీ ప్రత్యేకంగా జరగబోతుంది. అసలు ఆ సంఘటన ఏమిటి, మీకు జరిగే ఒక వార్త తెలియడం వల్ల మీరు ఒక్కసారిగా ఆశ్చర్యపోయేటువంటి కొన్ని కొన్ని సందర్భాలు అనేవి మీకు ఎదురవబోతున్నాయి. అసలు ఈరోజు మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈరోజు మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఈ వీడియో అనేది చాలా పూర్తిగా చేసి చూస్తేనే మేము ఏం చెప్తున్నాము అనే విషయాన్ని, దాని యొక్క సారాంశాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకోగలుగుతారు. దయచేసి పూర్తిగా వినండి. విషయం ఏంటంటే, ఈ యొక్క సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సింహరాశి వారు ప్రధానంగా చూసుకున్నట్లయితే గనుక వీరి నాయకత్వ గుణం అనే దానికి చాలా గొప్పతనం వీరిలో. వీరు ఏదైనా కానీ ముందుండి నడిపించేటువంటి శక్తి, ముందుండి నడిపించేటువంటి ఒక సత్తా వీరికి ప్రత్యేకంగా ఉంటుంది. వారు ఏ సమూహంలో ఉన్నా తమ నాయకత్వాన్ని చూపించుకుంటారు. వీరు ఇతరులను ముందుండి నడిపించడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి చాలా ఎక్కువగా ఇష్టపడతారు సింహరాశి వారు. గౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్, కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ. వీరు తమ గౌరవం చాలా ముఖ్యము. ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లే మనసు కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. ఉపకార స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది వీరికి. సింహరాశి వారు దాతృత్వం కలిగిన వారు. ఎవరు సహాయం కోరినా వీరు వీలున్నంత వరకు వారికి సహాయం చేయడానికి చాలా సిద్ధంగా ఉంటారు. వీరికి సహజంగానే ఆకర్షణ ఉంటుంది. ఎక్కడ ఉన్నా వీరి దృష్టి, వీరు ఎవరు ఎంతమంది ఉన్నా కూడా జనాల యొక్క ప్రత్యేకమైన దృష్టి సింహరాశి వారిపై ఖచ్చితంగా పడుతూ ఉంటుంది. అలాగే పట్టుదల, కృషి చాలా ఎక్కువ. వీరు నిర్ణయం తీసుకుంటే ఏ కష్టమైనా సంభవించినప్పుడు వారు ఎంత కష్టమైనా కూడా దాన్ని భరించి ముందుకు వెళ్ళే ఒక శక్తి వీరికి ఉంటుంది. విజయాన్ని సాధించడానికి దృఢమైన సంకల్పం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. ఇక కోప ఆవేశాలు చూసుకున్నట్లయితే గౌరవాన్ని కించపరిస్తే లేదా తక్కువ చేస్తే, తక్కువ అంచనా వేస్తే కోపం త్వరగా వస్తుంది. అవకాశాన్ని అండగా నిర్ణయాలు తీసుకురావాలంటే నిర్ణయాలు తప్పులు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. పొగరుగా కనిపించడం సహజమైన వీరికి సహజమైన గౌరవం ఎక్కువ. కొన్నిసార్లు అది ఇతరులకు పొగరుగా అనిపించవచ్చు. సింహరాశి వారికి ధైర్యం, సాహసాలు చాలా అనుకూలమైనవి. కష్టాల్లోనూ నిలబడే శక్తి సామర్థ్యం వీరికి ఉంటుంది. నిబద్ధత, నమ్మకం, దాతృత్వం, నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువ. సింహరాశి వారికి ఆవేశం ఎక్కువ, పొగరు, అహంకారం కొంత ఎక్కువగా ఉంటుంది. త్వరగా ఓడిపోవడాన్ని అంగీకరించలేరు. కొన్నిసార్లు ఇతరుల అభిప్రాయాలను కూడా వీరు పట్టించుకోరు. ఆ విధంగా ఏంటంటే సింహరాశి వారికి తెగింపు ఫస్ట్ నుంచి కూడా పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంత ధైర్యం కలిగినటువంటి ఈ సింహరాశి వారిని కూడా అనుకోకుండా వచ్చే ఒక ఫోన్ కాల్ కావచ్చు, లేదా బంధువుల నుంచి వచ్చే ఒక సమాచారం వల్ల మీరు పూర్తిగా ఉక్కిరిబిక్కిరైపోయేటువంటి పరిస్థితి ఒకటి వస్తుంది ఈరోజు అనుకోకుండా. మీ యొక్క గ్రహస్థితి ప్రకారంగా అయితే ఇది ఖచ్చితంగా సాయంత్రం ఒక 5:30 లోపు అందే అవకాశం ఉంటుంది. అదేంటంటే మీకు మీ బంధువు కానీ, మీకు బాగా దగ్గర మనుషులు కానీ, ప్రత్యేకంగా లేదా మీకు సంబంధించిన మీ యొక్క స్నేహితులకు సంబంధించిన వారు కానీ ప్రత్యేకంగా మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇది ప్రత్యేకంగా కుటుంబంలో కావచ్చు, లేదా స్నేహితుల్లో కావచ్చు, లేదా బంధువుల్లో కావచ్చు. ఎవరైనా ఒకరికి కాస్త ఆరోగ్య సమస్య గురించి రావచ్చు, లేదా సడన్గా హాస్పిటల్లో చేరడం, లేదా అత్యవసర చికిత్స కోసం జాయిన్ అవ్వడము, ఇలాంటి వార్త అనేది అనుకోకుండా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరైతే మనవాళ్ళు, మన కుటుంబ సభ్యులను, లేదంటే దూరంగా ఉన్నటువంటి అమ్మమ్మ, తాతమ్మ, నాయనమ్మ ఇలాంటి వారు కావచ్చు, బాగా వయసు పైబడిన వారే, మీరు కూడా వారికి ఎప్పుడు ఎటువంటి సమస్య వస్తుందని మీరు ఖచ్చితంగా సిద్ధంగా కూడా ఉండి ఉండవచ్చు. కాకపోతే మీకు అనుకోకుండా కాస్త వారికి సంబంధించి ఏదైనా వినకూడని వార్త మీరు వినడము, అలాంటివి కూడా ఈరోజు జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు చాలా ప్రత్యేకంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. గుండెను రాయి చేసుకోవాలి. చాలా నిబ్బరంగా ఉండాల్సినటువంటి అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా మీరు మీ యొక్క కొన్ని వినే వార్తల వల్ల మీకు కొంచెం మనశ్శాంతి అనేది అయితే కాస్త తక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక ఈరోజు మీరు చేయాల్సినటువంటి సహకారం ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి. మీరు ప్రత్యేకంగా సింహరాశి వారు భావోద్వేగాలు బయటికి కనిపించకపోయినా మనసులో చాలా సున్నితమైన మనసు కలిగిన వారు. మీరు ఎలాంటి చెడు వార్త విన్నా వెంటనే షాక్ అవుతూ ఉంటారు. కొద్దిసేపటికి ఆ వ్యక్తికి సహాయం చేయడానికి లేదా ఆ సమస్యను పరిష్కరించడానికి మీరు ప్రయత్నం చాలా ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది. మీ వంతు మీ సహకారాన్ని కూడా మీరు అందించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈరోజు వినబోయే ఈ వార్త వలన మీకు కాస్త నష్టాలు, వ్యతిరేకాలున్నా కూడా ఎప్పటికీ చాలా జాగ్రత్తగా నిదానంగా నిలబడి కొన్ని సహకారాలు మీ వంతు సహకారం మీరు అందించాలి. కాబట్టి ఏంటంటే మీరు ఎక్కడా కూడా డౌన్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీకు ఏంటంటే ఈరోజు ప్రత్యేకంగా మానసికంగా కాస్త బలంగా ఉండండి. ఎలాంటి చెడు వార్త విన్నా వెంటనే ఆవేశానికి లోనవ్వకుండా ముందుగా ప్రశాంతంగా ఆలోచించండి. ఆ వ్యక్తికి సహాయం చేయగలిగేంత వరకు చేయాలి, కానీ తాము భావోద్వేగంగా కుంగిపోకూడదు అనేటువంటి ప్రయత్నాన్ని మీరు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూడాలి. సింహరాశి వారికి ఏంటంటే ఎప్పుడు కూడా ఎక్కువగా కుటుంబ సభ్యుల కన్నా కూడా బాగా ఇప్పుడు మన కుటుంబంలో ఉన్న సభ్యుల కన్నా కూడా కాస్త మనకి అమ్మమ్మ, నాయనమ్మ, తాతలు అంటే ఇలాంటి రిలేషన్‌షిప్ కలిగిన వారంటే వీరికి చాలా రెస్పెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి గౌరవం, బాధ్యత ఎక్కువగా ఉంటుంది వారి పట్ల. దానివల్ల ఏంటంటే సింహరాశి వారు తొందరగా భావోద్వేగానికి లోనైపోతూ ఉండడము, అలాగే ఏం చేయాలో అర్థం కాకపోవడము అలా జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారు తప్పకుండా వారికి సహకారం చేయాల్సినంత తప్పకుండా చేయాలి. ఈరోజు మీకు ఎటువంటి కాల్స్ వచ్చినా కూడా కాస్త నిదానంగా నిలబడి, ఓపికగా నిలబడినట్లయితే మీకు ఎక్కువ స్థాయిలో ఇబ్బంది చేసే అవకాశం అయితే లేదు. ఇకేంటంటే ఈరోజు ప్రత్యేకంగా మీకు వ్యాపారస్తులకైతే అనుకోకుండా ఆకస్మికంగా ధన ప్రాప్తి అనేది కలిగే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు క్రితంలో పెండింగ్ పడిన బకాయిలంతా కూడా తిరిగి వచ్చే అవకాశం ఉంది. లేదా ఒక పెద్ద డీల్ ద్వారాగా మీకు ఆకస్మిక ధన ప్రవాహ యోగం కూడా కలిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే మీకు ఎప్పటి నుంచో మీకు డీల్లో కొంచెం కలుస్తానన్న మనిషి, జాయింట్గా కలుస్తాననుకున్న వ్యక్తి కలవకుండా వెనకబోతూ ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు అనేవి ఏర్పడ్డాయి. అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు ముందుకొచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగం చేసే వారికి కొన్ని కొన్ని ప్రమోషన్స్ వస్తాయి. ఈరోజు మీ యొక్క ఆఫీస్ జీవితం అనేది చాలా సాఫీగా నడుస్తుంది. మరీ సులభంగా లేదు, మరీ అంత కష్టంగా కూడా లేదు, మీడియంగా మాత్రం ఉంది. అలాగే మీరు ఇన్ని రోజుల నుంచి రావు అనుకున్న ధనం మాత్రం మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు చేసే పనులలో అన్నిటలో కూడా కొన్ని సమస్యలు తప్పించుకొని ముందడుగు వేసేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక ఈరోజు మీరు ఏదైనా కానీ ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఓం గం గణపతే నమః అని అనుకోవడము, లేదా ఓం హం హనుమతే నమః అని అనుకోవడము, ఇలా కొన్ని కొన్ని మంత్రాలు జపించడం వలన మీకు జరిగే కొన్ని కొన్ని నెగిటివ్నెస్ నుంచి బయటపడతారు. కొన్ని కొన్ని వార్తలు తెలిసి మీరు భయపడేందుకు కాస్త అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఉదయం అంతా కూడా నమ్మే దేవుడి స్థానానికి వెళ్ళొస్తే మీకు మనసు ప్రశాంతత కలుగుతుంది. అనుకున్న పనులలో ఆటంకాలు కూడా చాలా వరకు తగ్గుతాయి. విదేశీ రంగాల్లో వెళ్ళాలి అనుకున్న వారు, విదేశీ రంగాల్లో ఉన్న వారికైతే మాత్రం చాలా వరకు అభివృద్ధి అనేది చాలా ఎక్కువగా ఉంది. అనుకున్న స్థాయిని మించి కూడా మీరు ఎదిగేందుకు, సాధించేందుకు చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏంటంటే మేజర్‌గా మీకు జరిగేటువంటి వాటిలలో మీరు సామాన్యంగా ఎవరితో శత్రుత్వం పెట్టుకోరు, కానీ ఒక్కసారి శత్రువు అనుకుంటే వారు పూర్తిగా కూడా కొంతమందితో మాటలు బిగేస్తుంటారు. అలాంటి వాళ్ళతో కాస్త ఈరోజు జాగ్రత్తగా ఉండండి. మీ గురించి కాస్త నెగెటివ్‌గా స్ప్రెడ్ చేయడమే కాకుండా మిమ్మల్ని ఏదో కాస్త ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు కాబట్టి ఈరోజు సింహరాశి వారు శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆచితూచి అడుగు వేస్తేనే మీరు సమస్య నుంచి తప్పకుండా బయటపడేటువంటి పరిస్థితులు అనేవి మీకు ప్రధానంగా ముందుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.